నమస్కారం మిత్రులారా, ఈరోజు మన BNS TV స్టూడియోకు మన దత్తు గారు పల్సి గ్రామం నుండి రావడం జరిగింది. అయితే మిత్రుడు బిజీ ఉన్నప్పటికీ తను నేను పిలవంగానే స్టూడియోకు వచ్చి మనతో ఒక నాలుగు మాటలను పంచుకోవడానికి రావడం జరిగింది. ముఖ్యంగా నేను దత్తు గారికి పిలవడానికి గల కారణం ఏమంటే నా మిత్రుడే. రెండవది వచ్చేసరికి ఈ ముధోల్ నియోజకవర్గంలో మనకు ఏదైతే మారుమూల గ్రామము, మహారాష్ట్రకు బార్డర్లో ఉన్నటువంటి గ్రామం పల్సి నుంచి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఈ ముధోల్ నియోజకవర్గంలో టిక్ టాక్ నడిచేటప్పుడు అందరికీ ఒక సుపరిచితుడిగా నిలవడం జరిగింది. ఈ మధ్యనే టిక్ టాక్ బ్యాన్ అవడంతో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేస్తూ ప్రతి ఒక్కరికి విప్లవాత్మకమైనటువంటి కావచ్చు, మనకు ప్రేమ లాంటివి కావచ్చు, అదేవిధంగా ఏదైతే మనకు కరుణ, జాలి, దయ ఇలాంటి వీడియోస్ కూడా తీస్తూ ఎంటర్టైన్మెంట్ కూడా చేస్తూ ప్రతి ఒక్కరికి అందరి మనసులో ఈ పేరును సంపాదించుకున్నాడు. కాబట్టి అతనితో నాలుగు మాటలు మనం ఈ రోజు మన BNS టీవీలో మాట్లాడాలన్న ఉద్దేశంతో పిలిచిన. నమస్కారం అండి దత్తు గారు.
నమస్కారం సార్.
దత్తు గారు, చాలా రోజుల తర్వాత కలిసినాం.
అవును సార్,
అయితే ఇప్పుడు మీరు ఓన్లీ టిక్ టాక్ వీడియోస్ తర్వాత ఇన్స్టాగ్రామ్లో వచ్చినటువంటి వీడియోలు చేస్తున్నారు కదా, ఓన్లీ వీడియోలే చేస్తున్నారా, వర్క్ ఏమైనా చేస్తారా?
చేస్తాను సార్. వర్క్ చేసుకుంటా సార్, గోల్డ్ వర్క్ చేస్తాను సార్.
ఏం వర్క్ చేస్తారు? గోల్డ్ వర్క్ అంటే బాగానే సంపాదిస్తారు అన్నమాట.
గోల్డ్ వర్క్ సంపద అంటే ఏముండదు సార్, ఇక చేస్తే కూలీ వస్తుంది కదా సార్.
అంటే కూలీగా చేస్తారా మీరు, వర్క్ ఓన్ ఓన్గా చేస్తారా?
ఓన్గా వర్క్ చేస్తా, చేస్తే ఓన్గా వర్క్ చేసినా నాకు కూలీగానే డిపెండ్ అయ్యి ఉండబడుతుంది కదా.
అంటే దాంట్లో గోల్డ్ అనేసరికి లక్షలకు లక్షలు వస్తాయంటారు కదా,
లక్షలు లక్షలు వచ్చింది గో కస్టమర్ ఇంటికి వెళ్తుంది కదా సార్ గోల్డ్. మాకు వచ్చేది మేకే ఛార్జే కదా సార్, అంతే కదా.
అంతేనా? అంటే గోల్డ్ షాప్ ఉన్నది అనగానే ఓ డబ్బులు బాగా వస్తాయని అను
అది అది అదే అక్కడనే రాంగ్. పాన్ షాప్ వాడి దగ్గర ఉన్న డబ్బులు గోల్డ్ షాప్ వాడి దగ్గర ఉన్నాయి అంతే.
అంతేనా?
కస్టమర్ ఇంటికి వెళ్ళిపోతే మిగతా గోల్డ్ కొనేసి కస్టమర్ ఇంటికి వెళ్ళిపోతాయి కదా అమౌంట్ మొత్తం. మాకు వచ్చేది మేకే ఛార్జెస్ అంతే అంతే అంతే.
అంతేనా?
ఏముంటుంది
మరి ఏమైనా వచ్చిన బంగారంలో ఏమైనా ఉండదేమి?
ఏముంటుంది ఏముంటుందని
ఏమో కరిగిస్తారు కదా కొద్దిగా.
కరిగించాల్సింది. కరి నీకు ఒక వస్తువు ఒక ఐటెం కావాలంటే కరిగించి దాన్ని ఐటెం తయారు చేసి ఇచ్చిన తర్వాత మీ ఇంటికి గోల్డ్ వెళ్ళిపోద్ది.
అంతే, మీకు ఓన్లీ
మీరు ఇచ్చే మీరు ఇచ్చే కూలిపైన ఆధారపడి ఉండడం అంతే.
అంతే,
మా జీవనాధారం అంతే, మా వృత్తి అంతే.
మీ వృత్తి అంతే కదా. సరే, ఈ ఈ ఇంత బిజీ ఉండి కూడా మీరు ఇంత వర్క్ చేస్తూ ఈ టిక్ టాక్ వీడియోస్ స్టార్ట్ అయినప్పుడు మీరు స్టార్టింగ్లో ఎట్లా టైం ఇచ్చిండ్రు వీడియోస్కు?
ఓకే, అవును. అప్పుడు కరోనా వచ్చింది.
అవును,
కరోనా సమయంలో ఏం చేయాలో అర్థం కాలేదు, టైంపాస్ కాలేదు.
టైంపాస్ కాలేదా?
చేను దిక్కు వెళ్ళాను. ఓ టిక్ టాక్ యాప్ అనేది మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నాను.
ఎందుకు మీకు తెలియదు? అందరికి తెలుసు కదా టిక్ టాక్ అప్పుడు.
అప్పట్లో నాకు తెలియదు, అప్పట్లో నాకు తెలియదు.
ఓ
ఆ త్రీ మంత్ మొత్తం షాప్ క్లోజెస్.
అవును.
ఆ త్రీ మంత్ నేను వీడియోస్ చేయడమే స్టార్ట్ చేశాను.
అచ్చా, టైంపాస్ కోసం వీడియోస్ స్టార్ట్ చేసినాను.
అవును. అలా క్లిక్ అయ్యేసరికంటే ట్వంటీ ఫైవ్ కే ఫాలోవర్స్, మంచి ఆదరణ లభించింది.
అంటే ఆ కరోనా టైంలో గ్యాప్లో మీరు ఈ వీడియో చేయడం వల్ల twenty five K subscribers viewers మీకు ఫాలోవర్స్ అయినన్నమాట.
అవును.
అంటే మీకు అప్పుడు నమ్మకం వచ్చిందా, అబ్బో నేను చేస్తున్నది మంచిగా పబ్లిక్లో వెళ్తున్నదని?
చాలామంది నేను బయటకు వెళ్ళినప్పుడు కూడా అన్నయ్య మీరు వీడియోస్ చేస్తారు కదా అని చెప్పేసి, అవును తమ్ముడు అంటే చాలా బాగుంటాయి అన్నయ్య మీ వీడియోస్, సొసైటీకి సంబంధించినటువంటి వీడియోస్ ఉంటాయి. అంటే ఇట్లా చిల్లరగా ఇట్లా నవ్వినట్టు ఏడ్చినట్టుగా ఉండకుండా సమాజానికి పనికొచ్చే వీడియోస్ ఉంటాయి. ఒకసారి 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 నాతోని ఫోటో దిగారా అని అన్నప్పుడు నాకు చాలా సంతోషం వస్తుంది.
నేను కూడా చూసిన అట్లా.
ఆ సంతోషం చాలనుకుంటాను అంతే. అలా.
ఇప్పుడు ఈ దస్తి వేసిండ్రు కదా, ఈ దస్తి ఇప్పుడు మీకు మెడలో ఉన్నది కదా, అంటే ఈ దస్తి మామూలుగా వేసుకొని వచ్చిందా లేకపోతే ఎందుకు ఈ దస్తి?
అవునవును. ఈ దస్తి అంటే ఏందో చిన్నప్పటి నుంచి నాకు
పవన్ కళ్యాణ్ స్టైలా?
పవన్ కళ్యాణ్ స్టైల్ అని కాదు, పవన్ కళ్యాణ్ని నేను ఎప్పుడు ఆయన అభిమానినే, కానీ ఇది విప్లవానికి నాంది
మీ వీడియోస్ కూడా విప్లవాత్మకమైన ఉంటాయి, అందుకేనా?
ఉంటాయి. నేను ఎక్కడైనా అన్యాయం జరిగిందంటే ఖచ్చితంగా ఎవరు స్పందించినా స్పందించకపోయినా నేను స్పందిస్తా.
ఎక్కడ కూడా, మీ ఊళ్ళో కూడా
ఎక్కడ కూడా, ఊళ్ళోనే కాదు, గల్లీలోనే కాదు, ఢిల్లీలో కూడా స్పందిస్తా.
అట్లనా?
అవును, దాంట్లో మాత్రం వెనకపోయే సమస్య లేదు.
ఈ దస్తి ఇప్పుడు మీకు విప్లవాత్మకమైనటువంటి దానికి నాంది.
అవును
వీడియోస్ కూడా చేస్తూ ఉంటారు కదా బాగా, దానికోసమే ఇవి.
అవును,
ఒక రెండు విప్లవాత్మకమైనటువంటి వీడియోలు చూద్దామా?
చూద్దాం.
అంటే మీరు చేసినటువంటి టిక్ టాక్ వీడియోస్ కానీ ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి వీడియోలు చాలా, ఇప్పుడు నేను చూసిన ఒక నాలుగైదు వీడియోలు, దాంట్లో ఆర్ నారాయణమూర్తి కానీ, అదేవిధంగా మనకు ఏదైతే బయట అడవులలో ఉండే అన్నలకు సంబంధించిన వీడియోస్ పాటలు ఉంటాయి కదా.
యా, అవునవును,
ఇంతకుముందు మన మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు చేసినటువంటి సినిమాలు, దాసరి నారాయణరావు గారు చేసినటువంటి సినిమాలు అవి బాగా చేస్తారు మీరు.
చేశాను.
ఒకసారి చూద్దాం ఆ వీడియోస్, అట్లనే మనం ప్రేక్షకులు కూడా చూపిద్దాం, దాని తర్వాత మిగిలిన మాటలు మాట్లాడదాం ఒకసారి.
సరే చూద్దాం. ఓకే, ఇవే మా వీడియోస్.
మీ వీడియోస్ దీంట్లో ఏం ఫేమస్ వీడియో ఉన్నది?
ఇది ఫేమస్ సార్ నా దృష్టిలో, ఎందుకంటే మా ఫ్రెండ్ నాతో పెట్టేశాడు, నువ్వు ఎన్ని వీడియోస్ అయితే చాలా చేస్తావు, కానీ ఒక కన్నీటి నుంచి ఒక్కొక్క ఒకటే కన్నీటి నుంచి ఒక చుక్క రావాలి, మళ్ళీ ఇంకో కన్నీటి నుంచి ఇంకో చుక్క రావాలి.
ఎందుకు?
అది ఆయన సావిత్రి సినిమా చూశాడంట, అలా నువ్వు తేయగలుగుతావా అని నాతో ఛాలెంజ్ చేశాడు. తప్పకుండా చేస్తానని చెప్పాను. బెట్టేంట్రా అని చెప్పాను. మంచి five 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 hundred five hundred పెట్టేద్దామా అని చెప్పాను. సరే నేను చేసి చూపిస్తా అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది సార్.
పెట్టు ఒకసారి.
చూడండి సార్.
జన్మనిచ్చిన తల్లివమ్మ, నీ తెగిపడ్డ పేగునోయమ్మ, నీ చావు చూసిన కొంగులో ముఖమెట్టి ఏడ్చెనోయమ్మ.
నిజమే కదా, ఫస్ట్ ఒకటే గంటల నుంచి ఒక చుక్క వెళ్ళింది, మళ్ళా ఇంకొకసారి చూద్దాం.
అవును సార్. చూడండి సార్.
జన్మనిచ్చిన తల్లివమ్మ, నీ తెమ్మ, నీ చావు చూసిన గంగమ్మ, కొంగులో ముఖమెట్టి
యాక్టింగ్ కూడా బాగానే చేస్తున్నావు.
Thank you sir.
ఏడ్చెనోయమ్మ.
మామూలు యాక్టింగ్ అది, పెద్ద పెద్ద హీరోలు కూడా చేయరు అట్లాంటి యాక్టింగ్.
ఎటువంటి లిక్విడ్ యూజ్ చేయలేదు సార్, ఎటువంటి యూజ్ చేయలేదు. ఓన్లీ క్యారెక్టర్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి అది చేయడం జరిగింది అన్నట్టు.
ఇదే వీడియో
ఇది
శ్రమదానం పేరుతోటి పలుగు పారబట్టిండ్రు, పలుగు పార పట్టిండ్రు. అంగిస్తరి జడకుండా తట్టనెత్తికెత్తుకుండ్రు, తట్టనెత్తికెత్తుకుండ్రు. పేపర్లో ఫోటోలకి పేపర్లో ఫోటోలకి పోజులిచ్చి దిగుతుండ్రు. లచ్చులో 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 లచ్చన్న, ఈ లుచ్చగాళ్ల రాజ్యంలో బిచ్చగాళ్ల బతుకులాయే.
ఏ నువ్వేమన్నా దాసరి నారాయణరావుకు మించిపోయినావు
అట్లానే కాదు సార్, మీరు ఆ పాటలో తాత్పర్యం చాలా మంచిది.
అట్లా అంటే ఈ దస్తి ఇప్పుడు ఈ దస్తి అందుకే వేసుకుంటున్నావా?
అంటే అందుకని కాదు, విప్లవానికి అందరినీ మీకు ముందే చెప్పాను నేను.
అవును.
నాకు సార్ చూడండి.
ఇది
ఏ అసురుడు సృష్టించిన పంచమ తంత్రం, నరజాతిని వంచిన దారుణ కుల మంత్రం, నరకబడిన శంభూకుని శిరం.
ఎడిటింగ్ కూడా బాగా చేసినావు, మొత్తం ఎఫెక్ట్లు ఫుల్ లేపినావు.
అవును సార్, ఎడిటింగ్ ఎడిటింగ్ నేనే చేస్తాను సార్ ఎడిటింగ్ నేనే.
ఎడిటింగ్ నువ్వే చేస్తావా? ఎడిటింగ్ నువ్వే చేస్తావు. కెమెరా ఎవరు పడతారు మరి?
No support sir,
camera ఎట్లా మరి ఇప్పుడు ఎట్లా చేసినావు కెమెరా?
స్టాండే సార్, స్టాండ్ స్టాండ్
స్టాండ్ పెట్టుకుని చేస్తావా? ఈ వీడియో
అది
కులం తక్కువ వాడిని గుళ్ళోకి తీసుకొచ్చి స్వామి వారికి పట్టు వస్త్రాలు ఇప్పించడం అనాచారం. ఎవరు చెప్పింది అది అనాచారం? శాస్త్రం. ఏ శాస్త్రం చెప్పింది? యావత్ భారతదేశం పంచమ వేదంగా భావించే మహాభారతాన్ని రాసిన వేదవ్యాసుడు బెస్త కులంలో పుట్టిన వెనకబడ్డ కులవాడే. అన్నదమ్ముల అనుబంధాన్ని గుర్తుగా భారతీయులు ఆరాధించే మాతృగ్రంథం రామాయణాన్ని రాసిన వాల్మీకి కులవాడే. హిందువులందరూ ఆరాధించే పవిత్ర గ్రంథం భగవద్గీత. ఆ గీతను చెప్పిన శ్రీకృష్ణుడు యాదవుడు, వెనుకబడ్డ కులం వాడే.
ఇతడు వెనకబడిన కులం వాడు కాదండి, ఐదో కులం వాడు, దళితుడు.
శాస్త్రి గారు, అంత గొప్ప భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? చాతుర్వర్ణ్యం మయా సృష్టం అన్నాడు. ముఖంలో నుంచి బ్రాహ్మలు పుట్టారు, భుజాల్లో నుంచి క్షత్రియులు పుట్టారు, ఉరువుల్లో నుంచి వైశ్యులు పుట్టారు, పాదాల్లో నుంచి శూద్రులు పుట్టారు. నేను నాలుగే కులాలు సృష్టించాలని ఆయన చెప్తుంటే మరి దళితుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఎవరు పుట్టించారు?
బాగుంది అది.
Thank you sir.
అంటే అంత అంటే దళితుల మీద నిజంగానే ప్రేమ ఉన్నట్టు అంత యాక్టింగ్ చేసిండు. నిజంగానే ప్రేమ ఉన్నదా?
అవును,
ప్రేమ ఉన్నది కాబట్టి ఆ భావాలు వచ్చినాయా?
ఖచ్చితంగా ప్రేమ ఉంది సార్, అందరిపైన ప్రేమ ఉంది, ప్రేమ లేదని కాదు నాకు.
ఎందుకు? అయితే ఈ వీడియో చూస్తే అట్లా అనిపించింది నాకు.
కొన్ని నేను కొన్ని సందర్భాలు చూశాను అన్నట్టు, హే వాడు మన వెనుకబడ్డ జాతి వాడు, వాడికి అటే వడ్డం చేయండి, మేము ఇటు దిక్కు తింటాం అని సందర్భాలు కొన్ని తిండి దగ్గర చూశాను.
అచ్చా, తిండి దగ్గర పల్లెటూరులో బాగుంటుంది, దళితులు అనగానే అలా కొద్దిగా సపరేట్ పెట్టుల్లి.
అలాంటి సపరేట్ పెట్టుల్లి మేము ఇటు దిక్కు భోంచేస్తామని అది నేను కొంచెం థింక్ చేశాను. అప్పుడు నాకు చాలా బాధేసింది, అరే వాడు మనిషే కదా.
మీ ఊళ్ళో అట్లా జరుగుతుందా?
మరుసటి రోజు వీడియో చేస్తాను బయటకు వెళ్ళేసరికంటే ఆ వీడియోని నాకు అప్లోడ్గా వచ్చేసింది. వచ్చేసరికంటే అలా ఆ ఆవేదనతో ఆ ఆకృతితో నేను చేయడం జరిగింది అన్నట్టు ఇక సార్.
ఈ వీడియో అచ్చా సరే, మనం అందరం ఒకటే, ఎవరేమనుకున్నా కూడా వీడియోస్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ వీడియో ఇప్పుడు మిత్రులు చూపెట్టిండు, ఒక కండ్ల నుంచి ఒకటే చుక్క, ఈ కండ్ల నుంచి ఒకటే చుక్క నీళ్ళు, మళ్ళీ ఈ కండ్ల
అవును సార్,
జన్మనిచ్చిన తల్లివమ్మ,
నుంచి ఒకటే చుక్క,
అవును సార్.
నీ తెగిపడ్డ పేగునోయమ్మ, నీ చావు చూసిన గంగమ్మ కొంగులో ముఖమెట్టి ఏడ్చెనోయమ్మ
ఈ కండ్ల నుంచి మళ్ళీ ఒకటే చుక్క, బ్రహ్మాండమైనటువంటి వీడియోలు. ఆ యాక్టింగ్ కూడా చూడండి ఒకసారి. ఈ యాక్టింగ్ పెద్ద హీరోలకు మించి కూడా ఈ యాక్టింగ్ ఉన్నది. ఈ ఇంత బ్రహ్మాండమైనటువంటి యాక్టింగ్ ఉన్నది తమ్ముడు,
నోయమ్మ.
ఇంత మంచి యాక్టింగ్. ఎందుకంటే మనము ఇంత మన దగ్గరనే ఆణిముత్యాలు ఉన్నారు కానీ గుర్తించటం లేక ఇబ్బంది. ఇప్పుడు ఈ వీడియో చూడండి,
ఎన్నడు రానాపీసరు గుడిసె ముందుకొచ్చిండు, గుడిసె ముందుకొచ్చిండు, కడుపుల సల్ల కదలకుండా కారు మీద.
ఈ వీడియోలు ఎన్నిసార్లు చూడాలనిపిస్తున్నది మిత్రులారా. మీరు కూడా ఖచ్చితంగా అన్నది ఇంస్టాగ్రామ్ ఐడి ఉన్నది, ఆ ఐడిలో ఇవన్నీ ఉంటాయి.
ఏ సృష్టించిన పంచమ తంత్రము, నరజాతిని వంచిన దారుణ కుల మంత్రము, నరకబడిన శంభూకుని శిరం సాక్షిగా.
ఏమన్నా ఉన్నది యాక్టింగ్, ఏమన్నా అనుభవాలు ఉన్నాయా? మీరు జూనియర్ దాసరి నారాయణరావు లాగా, నారాయణమూర్తి లాగా మీరే కనిపిస్తున్నారు. అంటే ఈ దాసరి నారాయణరావు గారు ఇప్పుడు ఏదైతే మనకు నారాయణమూర్తి గారు వాళ్ళ జనరేషన్ వెళ్ళిపోయిన తర్వాత ఆ జనరేషన్లో మీరే ఫిలప్ అవుతారేమో అన్నట్టు ఉన్నాయి వీడియోలు.
Thank you sir, thank you sir, thank you sir.
రండి, ఏం దత్తు గారు మొత్తం అదరగొట్టేసిళ్ళు మొత్తం. ఎట్లా అంటే ఈ ఇంత మంచి యాక్టింగ్ను అంటే ఇక్కడ యాక్టింగ్ క్లాస్లో పోయి నేర్చుకున్నారా?
No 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 యాక్టింగ్ క్లాస్ లేదు, యాక్టింగ్ క్లాస్ లేదు. ఓన్గా నా నేను చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే అలా ఇంప్రూవ్ అయ్యాను. కానీ నాకు ఎటువంటి యాక్టింగ్ క్లాస్ లేదు, ఎటువంటి గురువు లేడు.
మరి ఇంత బాగా ప్రతి లిప్ మూమెంట్ కానీ, ప్రతి ఆ సన్నివేశానికి తగ్గట్టు ఫేస్ రీడింగ్స్ కానీ, కనుబొమ్మలు కానీ, మీ మాట్లాడే విధానం కానీ, మీ ఫేస్ మొత్తం ఇట్లా నీలమైపోతున్నారు. యాక్టింగ్ క్లాసెస్కు పోకుండా ఇంత మంచి యాక్టింగ్ ఇట్లా నేర్చుకున్నారు అంతేనా?
అది గాడ్ గిఫ్ట్ అంతే.
ఏమైనా సినిమాలు నటించిల్లా మరి?
నటిస్తున్నాను సినిమాలో, మూవీలో నటిస్తున్నాను, చేస్తున్నాను.
సినిమాలో కూడా చేస్తున్నారా?
కానీ ఆ సినిమా లేటు అయ్యే ప్రాసెస్ ప్రాసెసింగ్లో ఉంది. నేను సినిమా గురించి నేను ఎక్కువ చెప్పలేను.
ఏ సినిమా?
అది ఎర్రసూర్యుడు అని చెప్పేసి,
ఎర్ర సూర్యుడు. హీరో
హీరో వినయ్ బాబు అని ఉన్నాడు. కొత్త వాళ్ళందరూ కొత్త వాళ్ళు, ఇక వాళ్ళ వాళ్ళందరూ కొత్త వాళ్ళు.
కొత్త వాళ్ళే. ఎందుకు మరి మీరు పాత వాళ్ళతోటి యాక్టింగ్ చేయలేకపోతున్నారు? ఇక్కడ కాకుండా హైదరాబాదు, బెంగళూరు అక్కడ వెళ్ళి ట్రై చేయొచ్చు కదా బాగా.
వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ కావాలి, డబ్బు కావాలి.
బ్యాక్గ్రౌండ్ డబ్బు ఎందుకు, మీకు టాలెంట్ ఉన్నది కదా,
టాలెంట్కి ఎవడు ఇంప ఇంపార్టెంట్ ఇచ్చేది?
ఎందుకు
ఎవరు? డబ్బులున్న వాళ్ళకే ఇంపార్టెంట్ ఇస్తారు.
అట్లా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు చాలామంది టాలెంట్ ఉంటేనే అక్కడ దాకా వెళ్తారు కదా, టాలెంట్ లేకుండా ఒట్టికి ఎందుకు వెళ్తారు?
మరి ఎంత టాలెంట్ ఉండి అక్కడికి ఎందుకు వెళ్ళాలంటే అర్థం చేసుకుంటే ఒకసారి.
మీరు వెళ్తలేరేమో,
నేను వెళ్ళాను వెళ్ళాను తీసుకున్నారు.
మీరు వెళ్తే ఎందుకు తీసుకోరు సినిమాలో?
మరుసటి రోజు డబ్బులు అడిగారు, డబ్బులు అడిగారు లేకపోతే బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉందా అనేసరికి అంటే నాకు అప్పుడేమనిపించింది అంటే, శంకర్ గారు ఈ డబ్బులు అడగడం, నేను ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేసి కూడా వీళ్ళ దగ్గర ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేసి కూడా నేను వాళ్ళకు మెప్పించి కూడా వాళ్ళ కఠినమైన హృదయాల నుంచి కన్నీటి బొట్లను నేను తీసుకు వచ్చినా కానీ నాకు మళ్ళీ అమౌంట్ అడుగుతున్నారంటే వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళతో నాకు ప్రయోజనం లేదు. ఒకవేళ అమౌంట్ నేను ఇవ్వగలుగుతా, ఇవ్వలేను కాదు, కాకపోతే ఏంటంటే నాకు నచ్చలేదు ఆ విధానం.
అంటే మీ యాక్టింగ్కు విలువ ఇస్తలేరు.
యాక్టింగ్ విలువ లేనప్పుడు నేనెందుకు అక్కడ ఆ సినిమా నటించాలి అని చెప్పేసి నేనే ఒక సినిమా సృష్టిస్తా అని చెప్పేసి నేనే సినిమా తీ నేనే తీ తీస్తా అనే ఉద్దే ఉద్దేశంతో అక్కడి నుంచి బయటకు వచ్చేసిన.
తీసిందా మరి సినిమా?
అది నడుస్తుంది ఇప్పుడు, అంత కొత్త వాళ్ళతో నడుస్తుంది.
మీరేం చేస్తున్నారు దాంట్లో?
దాంట్లో సైడ్ విలన్,
సైడ్ విలన్,
దాని డైరెక్షన్ నేనే కాబట్టి.
డైరెక్షన్ మీరేనా?
అవును, కథ, పాటలు, మాటలు అన్నీ నేనే.
అచ్చా, అంటే కథ, పాటలు, మాటలు, సైడ్ విలన్, డైరెక్టర్ మీరేనా?
కథ, కథనం మొత్తం అన్నీ నేనే.
మంచిది, చాలా మంచిది. ఎందుకంటే ముదల్ నియోజకవర్గం నుంచి ఇప్పుడు రెండవ వ్యక్తి మీరు. ఫస్ట్ సినిమా నేను తీసిన కదా ఇక్కడ, ఇప్పటివరకు థియేటర్ సినిమా ఎవరు తీయలే.
తీయలే. సెన్సర్ బోర్డు కోసం మీరు కూడా ఎంతో కష్టపడ్డారు సార్.
సెన్సార్ బోర్డు, షార్ట్ లైట్ అవన్నీ చేసి నేను టాకీస్కి వేసిన.
అవునవును,
ఇప్పుడు రెండో సినిమా మీది రాబోతున్నది అన్నమాట. సినిమా పేరు ఎర్ర సూర్యుడు.
ఖచ్చితంగా. ఏరసూడు.
బెస్ట్ ఆఫ్ లక్ వస్తుంది ఖచ్చితంగా కష్టపడితే. మీ కళకు ఖచ్చితంగా నేను చూసిన ఇప్పుడు వీడియోస్, మీ కళకు మీ టాలెంట్కు ఖచ్చితంగా ఇప్పుడు మీ ఫేస్ కట్ చూస్తే ఒక దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ మీరు ప్రేమిస్తే సినిమాలో భరత్ అనే హీరో తెలుసా? ప్రేమిస్తే సినిమా చూసింది కదా, భరత్ టైప్లో ఉన్నారు మీరు.
యా చూశాను.
నాకు తెలిసి ఇప్పటికే ఆల్రెడీ మంచి ఫేస్ ఉంది, కళ ఉంది మీలో. ఇప్పుడు కుప్పల కుప్పలు టన్నులకు టన్నులు నిండినటువంటి కళ అంటే యాక్టింగ్ ఉన్నది మీలా.
అవునవును,
ఇంత మంచిగా పెట్టుకొని ఇప్పటివరకు వెళ్ళలేకపోతున్నారంటే కొద్దిగా బాధాకరమైన విషయమే. సరే, ఇప్పుడు ఇది కాకుండా ఇది కాకుండా ఇప్పుడు మీరు వీడియోస్ చేస్తే డబ్బులు ఏమైనా వస్తున్నాయా?
యా, వస్తాయి, డబ్బులు వస్తాయి. ఇప్పుడు టిక్ టాక్ ఫ్యామిలీ గ్రూప్ ఉంది. అంటే టిక్ టాక్ నుంచి కాదు, TikTok family group and Insta family group ఉంది. ప్రతి సండే సండే ఏంటంటే మేము వీడియోస్ ఆ ఫ్యామిలీ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఎవరి వీడియో మంచిగా వచ్చిందో వాళ్ళ వీడియో తగ్గట్టుగా పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు
అట్లా కూడా డబ్బులు వస్తాయా?
అట్లా డబ్బులు వస్తాయి. కానీ
ఎవరు అది స్పాన్సర్స్ ఎవరు చేస్తారు దానికి?
స్పాన్సర్స్ ఆ టీం ఉందన్నట్టు మాదిగా, స్వాతి అక్క వాళ్ళందరూ కలిసి.
సరే, ఇప్పుడు ఇది కాకుండా మీరు సినిమా అన్నారు, ఇంతకుముందు టిక్ టాక్ వీడియోస్ అన్నారు, ఇవి కాకుండా ఇప్పుడు ఈ మధ్య మన తెలంగాణలో మస్తు ఫేమస్ అంటే సాంగ్స్ వస్తున్నాయి, పల్లె పాటలు, తెలంగాణ పాటలు, పల్లె పాటలు, జానపద పాటలు.
అవునవును, అవును
ఇప్పుడు మనం చూ చూస్తున్నాం కదా, జాను గారు అని, లక్ష్మి గారు అని, మళ్ళా మన గంగక్క కానీ, వీళ్ళు ఆ పాటలతోటి బాగా ఫేమస్ అయ్యి సినిమాలు కూడా ఇప్పుడు చేస్తున్నారు.
అవును
మీరు ఎందుకు అట్లా పాటలు చేయ అంటే హీరో టైప్లో ఫేస్ ఉంది, మంచి యాక్టింగ్ ఉంది, ఆ పాటలు ఎందుకు నటించలేకపోతున్నారు మరి?
చేస్తున్నారు,
అట్లాంటి జానపద పాటలు తీసి
నటిస్తాం కానీ అంతవరకు వాళ్ళతో మాకు పరిచయం కాలేదు నాకు.
పరిచయం ఎందుకు అవుతుంది? మీరు చేసుకోవాలి కదా.
అదే అలాంటి సందర్భం ఏర్పడలేదు కాబట్టి కాలేదు. తర్వాత ఎక్కడైతే పాట ఆగిపోయిందో అప్పుడే మాటలు మొదలవ్వాలి, నా సిద్ధాంతం. ఆ మాట ద్వారానే పాట పుడుతుంది. ఒక పదం పదం అల్లితే పాట అవుతుంది, ఒక పదాలు పదాలు అల్లితే ఒక పాట అవుతుంది. మనం ఏది శాశ్వతం అనుకోకూడదు.
అంటే మీరు పాటలు కాకుండా మాటల రూపంలో మీ గోల్ను తీసుకెళ్దాం అనుకుంటున్నారా? అంటే పాటలు కాకుండా వీడియోస్ ఓన్లీ మాటల రూపంలో.
అవును, వీడియోస్ ద్వారా, మాటల రూపంలో.
అచ్చా, అందుకే ఈ సెంటిమెంట్ వీడియోలు, విప్లవాత్మకమైన వీడియోలు చేస్తున్నారు.
యా, ఖచ్చితంగా
మీకు పాట ఇంపార్టెంట్ కాదు, ఈ యాక్టింగ్ ఇంపార్టెంట్ అన్నమాట.
యాక్టింగ్ ఇంపార్టెంట్, పాట కన్నా యాక్టింగ్ ఇంపార్టెంట్. యాక్టింగ్ కావాలి. పాట ఏముంది, ఎవరైనా వాళ్ళు చేస్తారు జానపదగా, నేను తప్పుగా అంటలేను. అది ఎంటర్టైన్మెంట్, కనువిందు.
మీరు చేసేది
మేము చేసి నేను చేసేది ఒకసారి మీరు మంచిగా గమనించండి.
మీరు చేసేది ఎంటర్టైన్మెంట్ కాదా?
మీరు చేసే గమనించారుగా, కాదు, ఎంటర్టైన్మెంట్ కాదు.
ఏమో మరి.
దాంట్లో మన సొసైటీకి సంబంధించినటువంటి కథ కథనం ఉంటుంది. నేను చేసే ప్రతి వీడియోలో మీరు గమనించండి, కథ కథనం ఉంటుంది.
ఓహోహో, అచ్చా అచ్చా. అంటే మీరు చేసేది ఎంటర్టైన్మెంట్ కాదు, పబ్లిక్కు ఉపయోగపడే విధంగా చేస్తున్నారు అన్నమాట.
చేస్తున్నాను. అలా చేయాలనుకుంటే నేను కూడా ఒక టీం తయారు చేసుకొని కామెడీ వీడియోస్ అలాంటి వీడియోస్ నేను కూడా చేయొచ్చు. కానీ ఎందుకు చేస్తలేను ఎందుకు చేస్తలేను అంటే నేను సొసైటీకి సంబంధించిన వీడియోస్ మాత్రమే ఉండాలి, సొసైటీకి సంబంధించిన వీడియోస్ ఉండాలి.
ప్రజల్లో ప్రజల్లో మార్పు తేగల తెస్తా అని పెద్ద నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాదు, పెద్ద పెద్ద యాక్టర్ని కాదు, ఒక మామూలు జస్ట్ చిన్న ఆర్టిస్ట్, అది టిక్ టాక్ ఆర్టిస్ట్.
అంటే మీ వీడియోస్ ద్వారా ఒక్కళ్ళన్నా మారాలంటారు.
కానీ ఒక్క ఒక్క శంకర్ గారు ఒక్క అడుగు వెయ్యి అడుగుల ప్రయాణమైనా కానీ ఒక్క అడుగుతో అయితే మొదలవుతుంది. ఈ టిక్ టాక్ వీడియోస్ కానీ ఈ ఇన్స్టా వీడియోస్ కానీ నా మొదటి అడుగు అనుకుంటాను నేను.
అంతేనా?
నా వెయ్యి అడుగుల ప్రయాణం చాలా దూరంగా ఉంది, ఇంకా
అచ్చా, అంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా వెయ్యి అడుగులు వేసి ఆ గమ్యానికి చేరుకుంటారు.
వేయాల్సిందే, చేరుకోవాల్సిందే.
అయితే మీ ఒక్క వీడియో అన్నా చూసి ఒక్కడన్నా కొద్దిగా ఇన్స్పిరేషన్ కావాలన్న ఉద్దేశంతో ఈ వీడియోస్ చేస్తున్నారు.
అవును,
పాటలు తీయడం మీకు పెద్ద సమస్య కాదు.
సమస్య కాదు. నేను రేపే పాట కొట్టేయచ్చు, పాట తీసేయచ్చు రేపే ఆ జానపదాలు.
ఓకే.
కానీ కేవలం కనువిందు కోసం,
ఎంటర్టైన్మెంట్ కోసం
ఎంటర్టైన్మెంట్ కోసమే తప్పితే కానీ సొసైటీ ఏం సొసైటీలో ఎటువంటి మార్పు ఉండదు కదా.
మీరు తీసుకొస్తారా మార్పు?
ఖచ్చితంగా
ఏ విధంగా తీసుకొస్తారు?
అది మీరు చూడండి కదా, మా సినిమా వచ్చిన తర్వాత చూడండి. అవును, మరి సినిమా వచ్చిన తర్వాత కదా నేను చెప్పేది, ముందుగా చెప్తే ఎట్లా చెప్తాను?
అంతేనా?
అంతే.
సినిమా వచ్చిన తర్వాత మార్పు వస్తుందా?
ఖచ్చితంగా ఏదైనా సొసైటీ నుంచే సినిమా వస్తుంది కదా. సొసైటీ ఎలా ఉందో ఆ సొసైటీ నుంచే సినిమా వస్తుంది కదా. ఆ సొసైటీని మార్చిన సినిమా. ఇప్పుడు కొన్ని సినిమాలు ఉన్నాయి, మనం పేరు చెప్పుకోకూడదు.
అవును.
విలన్ సినిమా హిట్ అవుతుంది, ఆ విలన్ సినిమాలో నటించిన హీరో ఫ్లాప్ అయిపోతున్నాడు.
అంతేనా?
కొన్ని సినిమాలు స్మగ్లర్ సినిమాలు ఆడుతున్నాయి కానీ అదే మహాత్మా గాంధీ సినిమా ఎందుకు ఆడతలేదు? ఆడదు.
అంతేనా?
అది అది ఆ మార్పు తీసుకురావాలనే నా తపన.
అందుకోసమే ఈ వీడియోసా?
వీడియోస్.
అచ్చా, సరే దత్తు గారు, మీరు వచ్చి బిఎన్ఎస్ టీవీకి మంచి ఇంటర్వ్యూ ఇచ్చిండ్రు, ఈ మీ విషయాలన్నీ పాలు పంచుకున్నారు. కానీ ఇవి కాకుండా, ఇక ఇది కాకుండా మీకు ఊళ్ళల్లో వెళ్తే, మీ ఊరికి వెళ్తే ఊళ్ళో మీకేమనుకుంటారు?
ఓకే, మొదట్లో ఈయనకేం పని లేదా, ఇట్లా వీడియో తీస్తాడు అనుకున్నారు. తర్వాత అందరి సపోర్ట్ వల్ల, గ్రామ ప్రజల సపోర్ట్ వల్ల ఆ వీడియో చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి, అందరి సపోర్ట్ వల్ల నేను వీడియోస్ ఇంకా చేయడం జరిగింది. అది పని లేని సమయం లోపల.
అచ్చా, అంటే ఊళ్ళో అందరు సపోర్ట్ చేస్తున్నారు అన్నమాట.
ఫస్ట్ వర్క్ వర్క్ లేని సమయంలో ఖచ్చితంగా వీడియో చేస్తాను అంతే.
ఇప్పుడు ఇవి కాకుండా ఇంకా మీకు ఏమన్నా వేరే ఏమన్నా గోల్స్ ఉన్నాయా మరి?
గోల్స్ అంటే ఏం లేవు, గోల్స్ అంటే ఏం లేవు.
ఏం లేవు.
ఇంతకన్నా పెద్ద గోల్
సినిమా తీసుకోవాలా, టిక్ టాక్ వీడియోలు తీసుకోవాలా, ఇంస్టాగ్రామ్ వీడియోలు తీసుకోవాలా, పబ్లిక్లో కొద్దిగా మోటివ్, అంతేనా?
పది మందికి సేవ చేయాలి,
పబ్లిక్లో కొద్దిగా మీ వీడియోస్ వల్ల ఉప ఉపయోగపడే విధంగా వాళ్ళకు మోటివేషన్ అయ్యే విధంగా చూసుకోవాలా.
ఉపయోగపడ ఉండాలి ఉండాలి అని.
ఓకే, అయితే మిత్రులారా, ఈరోజు మన బిఎన్ఎస్ టీవీకి మన దత్తు గారు వచ్చి తన అమూల్యమైనటువంటి మాటలతో మన అందరికీ మెప్పించి, అదేవిధంగా అందరికీ ఏదైతే తన వీడియోస్ ద్వారా ఏదైతే ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందో
ఒక శ్రీరాముల దత్తాత్రి
శ్రీరాముల దత్తాత్రి అని
ద తెలుగు అబ్బాయి
శ్రీరాముల దత్తాత్రి తెలుగు అబ్బాయి అనే ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది అన్నది. ఆ ఇన్స్టాగ్రామ్ ఐడిలో మీరు వెళ్తే ఇప్పటిదాకా దాదాపు ఎన్ని వీడియోలు ఉంటారో?
అన్న. నా అంటే ఇన్స్టా ఇన్స్టాలో ఒక వెయ్యికి పైన ఉన్నాయి. నేను తీసిన వీడియోస్ మొత్తం టిక్ టాక్ అన్ని కలిపేసి నాలుగు వేల చిల్లర ఉంటుంది. నాలుగు వేల
అబ్బాబాబా, నాలుగు వేలు వీడియోలు
నాలుగు వేల పైన ఉంటాయి, నాలుగు వేల పైన ఉంటాయి తక్కువ.
చాలా ఉన్నాయి మరి, నాలుగు వేలు అంటే.
అవును, అంత కష్టపడ్డా అట్లా చేశాను నేను.
అచ్చా, అయితే ఇన్స్టాగ్రామ్ ఐడి మనకు శ్రీరాముల దత్తాత్రి తెలుగు అబ్బాయి అనే ఇన్స్టాగ్రామ్ ఐడిలో దాదాపు ఒక వెయ్యి వీడియోలు, మీరు ఏ వీడియో చూసినా కూడా ఒక వీడియోకు మించి ఇంకొక వీడియో, ఆ వీడియోకు మించి ఇంకొక వీడియో, ఆ విధంగా బ్రహ్మాండంగా అన్న యాక్టింగ్ చేసి అందులో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఖచ్చితంగా మీ యొక్క సపోర్ట్ వల్ల, గ్రామ ప్రజల సపోర్ట్ వల్ల అన్న సినిమా కూడా తీసి మనలో అంటే ఈ సమాజంలో ఉన్నటువంటి కొంతమందిలో మార్పు తీసుకొస్తానే మాటలు కూడా చెప్పడం జరిగింది. ఈ సినిమా తీసి మన అందరి ముందర తీసుకువచ్చి
అంటే శంకర్ గారు, మార్పు లేదు అని కాదు నా ఉద్దేశం, అంటే ఇంకా మంచి మార్పు రావాలనే ఉద్దేశం నాది.
అదే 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 మంచి మార్పు తీసుకురావాలని అన్న అనుకుంటున్నాడు కాబట్టి ఇప్పుడు మనం ఇంతకుముందు వీడియోస్ కూడా మనం చూడడం జరిగింది మన ఎల్ఈడిలో అద్భుతంగా ఉన్న వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో మీరు కూడా చూడండి. అదేవిధంగా అన్నకు త్వరలో సినిమా తీసుకొచ్చే విధంగా మనం అందరం ముందుగానే శుభాకాంక్షలు చెప్తాము, కంగ్రాచులేషన్ కూడా చెప్తాము.
Thank thank you sir, thank you, thank you so much.
okay, ధన్యవాదాలు అన్న. right.